కరిగిపోవడమే శివ పూజ. శివుడంటే ఆకాశతత్వం. ఎక్కడైతే మనసు చేసే అన్ని పనులు కరిగిపోతాయో, ఎక్కడ లోతైన మౌనం, స్థిరత్వం మాత్రమే ఉంటాయో ఆ ప్రదేశమే శివుడు. ఈ ప్రదేశం మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది. దానిని దర్శించటం కోసం మీరు ఎక్కడెక్కడికో తీర్థయాత్రలు చెయ్యనవసరం లేదు. మీరు ఉన్న చోట దేవుణ్ణి చూడలేకపోతే వేరే ఎక్కడో చూడటం అనేది సాధ్యం కానే కాదు. మీరు స్థిరంగా ఉన్నప్పుడు దైవం అనేది అంతటా ఉన్నదని గమనిస్తారు. ధ్యానంలో జరిగేది ఇదే. శివునికి గల అనేక పేర్లలో ఆద్యంతహీనం అనేది ఒకటి. అంటే తుది మొదలు లేనివాడని అర్థం. శివుడంటే మెడలో పామును ధరించి ఎక్కడో ఒక దగ్గర కూర్చొని ఉంటాడని మనము అనుకుంటాం. కానీ ఈ విశ్వమంతా ఎవరిలో జనిస్తున్నదో, ఈ క్షణంలో విశ్వమంతటిని ఎవరు ఆవరించి ఉన్నారో, ఎవరిలో ఈ విశ్వమంతా లయమైపోతున్నదో ఆయనే శివుడు. విశ్వంలో మీరు చూసే ప్రతి ఆకారం ఆయన స్వరూపమే. విశ్వమంతటా అతడు వ్యాపించి ఉన్నాడు. అతడు ఏనాడు జన్మించలేదు, అతనికి మరణం లేదు, అతడు శాశ్వతుడు. శివుడికి విరూపాక్ష అనే పేరు కూడా ఉంది. అంటే ఆకారం లేనివాడు. ఆయన అంతటినీ చూసేవాడు. ఆధునిక భౌతిక శాస్త్రంలోని క్వాంటం మెకానిక్స్లో ఈ సిద్ధాంతాన్ని సూచిస్తారు. చూసేవాడు, చూడబడే వస్తువు, ఈ రెండు కూడా చూడడం అనే పని వలన ప్రభావితం అవుతాయి. మన చుట్టూ గాలి ఆవరించి ఉన్నదని మనకు తెలుసు. మనము దానిని అనుభవించగలం కూడా. కానీ మనసు మన ఉనికిని ఆ గాలి కూడా అనుభవించగలిగితే మన చుట్టూ శూన్యం ఉన్నదని మనకు తెలుసు. మనం దాన్ని గుర్తిస్తాం. అయితే మన ఉనికిని ఆ శూన్యం కూడా గుర్తించగలిగితే దైవం మన చుట్టూ ఉంది, మనల్ని చూస్తూ ఉంది. చూసేవాడు ద్రష్ట, చూసే విధానం దృష్టి, చూడబడేది దృశ్యం. ఇలా వివిధ రూపాలలో విలసిల్లే సృష్టిగా చూడబడుతున్నది. వాటన్నిటి వెనక ఏ రూపము లేని చైతన్యంగా విలసిల్లుతున్నది అదే. ఏ రూపము లేని ఆ దివ్యత్వమే శివుడు. అంతటా ప్రత్యక్షమై ఉన్న రెండవది అనేది లేని చైతన్య స్థితి శివుడు. అందువల్లనే శివుణ్ణి ఆరాధించాలంటే మొదట నువ్వు శివునిలో లీనమైపోవాలి. నువ్వు శివునిగా మారినప్పుడు మాత్రమే శివుణ్ణి ఆరాధించగలవు. ఎందుకంటే అతడు చిదానంద రూపుడు, అంటే పరమానంద స్థితిలో ఉన్న చైతన్యం. తపస్సు, యోగం ద్వారా అతడిని తెలుసుకోగలం కాబట్టి అతనికి తపోయోగ గమ్య అని పేరు.
యోగం లేకుండా శివుణ్ణి అనుభూతి చెందలేము. యోగం అంటే కేవలం ఆసనాలు మాత్రమే కాదు. యోగం అంటే ధ్యానం, ప్రాణాయామాల ద్వారా శివతత్వాన్ని అనుభవంలో పొందటం. నీరు, గాలి, భూమి, అగ్ని, ఆకాశం అనే పంచభూతాలు శివునికి ఐదు ముఖాలుగా చెప్పబడ్డాయి. ఈ పంచభూతాలను అర్థం చేసుకోవడమే తత్వజ్ఞానం. శివుణ్ణి పూజించడం అంటే శివతత్వంలో కరిగిపోవటం. ఓం నమః శివాయ.